సార్ చెప్పండి, మామూలుగా ఈ కేబుక మొక్క షుగర్ వ్యాధులు వాడతారు అని కొంతమందికి అవగాహన ఉండొచ్చు, అసలు తెలియని వాళ్ళైతే చాలామంది ఉండొచ్చు. దీన్ని ఏ విధంగా వాడతారు, దాంట్లో ఏ ఔషధ గుణాలు ఉన్నాయి, దాని గురించి చెప్పండి.
దీన్ని సహజంగా శాస్త్రసమ్మతంగా చెప్పాలంటే కఫజన్య వ్యాధుల్లో, వాతజన్య వ్యాధుల్లో, అంటే కఫానికి సంబంధించిన 20 వ్యాధుల్లో, వాతానికి సంబంధించిన 80 వ్యాధుల్లో వాడతారు. ఈ రోజున ఈ ప్రపంచంలో ఇన్ని రకాల వ్యాధులను మనం చూసాము, చూస్తున్నాము, విన్నాము. మోడర్న్ ప్రకారం శాస్త్రసమ్మతంగా వాళ్ళు డయాగ్నోసిస్ సిస్టమేటిక్గా చేసి ఈ వ్యాధి అండి, ఈ మందు వాడని చెప్తున్నారు. అయినప్పటికీ కూడా ఈ ప్రపంచంలో ఏ వ్యాధి అయినా కానీ ఈ 40 డిసీజెస్లో కానీ, 20 టైప్స్ ఆఫ్ డిసీజెస్లో కానీ, 80 టైప్స్ ఆఫ్ డిసీజ్లో కానీ సక్రమంగా ఎక్కడో ఏదో ఒక కారణం టచ్ అవుతుందండి. మరి ఇన్ని వ్యాధులే లేని రోజుల్లో, ఆ రోజుల్లో కేవలం త్రిదోష సిద్ధాంతరీత్యా వైద్యం చేసేవారండి. మీరు ఒక క్వశ్చన్ ఒక విధంగా నన్ను క్రాస్ చేయొచ్చు. డెత్ రేట్ ఆ రోజుల్లో ఎక్కువ కదండి, ఈ రోజుల్లో తక్కువైంది. మరి modern science is a boon. Yes, that is why what I'm saying, modern science is a life saving wonderful scientific magic science. Brain clots, diabetic nephropathy, neuropathy, రెటినోపతిలో కూడా గంటల్లో మనుషుల్ని సేవ్ చేసి ప్రాణభిక్ష పెడుతున్నారు ఈ రోజుల్లో. Doctor, hats off to them, no doubt at all. ఏమీ లేని రోజుల్లో ఈ ఔషధం బాడీలో ఉండే ఈ 3 కాంప్లికేషన్స్, రెటినోపతి, నెఫ్రోపతి, న్యూరోపతి రాకుండా షుగర్ లెవెల్స్ని మెయింటైన్ చేస్తూ ఉపయోగపడింది. అంటే కేవలం ఒక తరంలో కొన్ని సంవత్సరాలుగా దీన్ని వాడుతూ ఇది diabetes పనిచేస్తున్నారు. విదేశాల్లో ఈ మందుని ఒక న్యూట్రియంట్గా వాడతారండి. విదేశాల్లో ఈ కేబక ట్యూబర్, లోపల ట్యూబర్ ఉంటుందండి, రూట్. ఆ ట్యూబర్ని క్లీన్ చేసి పౌడర్ డ్రై చేసి పౌడర్ చేసి న్యూట్రియంట్గా వాడతారు. ఇందులో కార్బోహైడ్రేట్స్ కూడా ఉన్నాయి, అయినా షుగర్ లెవెల్స్ మెయింటైన్ చేస్తుందండి ఇది. అంటే సైంటిఫిక్గా మోడర్న్గా వర్క్ జరుగుతూనే ఉందండి. ఇప్పుడు ఆయుర్వేదిక మందుని మీరు నమ్మాలంటే ఒక పేపర్ ఎవిడెన్స్ కావాలి, 10 మందికి ఇవ్వాలి అన్నారు. వాళ్ళు ఏమీ లేని రోజుల్లో చేశారు, మీ విషయంలో తప్పు లేదు ఇక్కడ, కానీ మా శాస్త్ర సమ్మతం ప్రకారం, మా పద్ధతి ప్రకారం మేము నడుస్తాం. డిఫరెన్స్ ఉంది. కానీ అలా మీ సిద్ధాంత ప్రకారం అంటే మోడర్న్ సైన్స్ ప్రకారం చేయాలంటే ఈ రోజున ఇండియాలో మెడికల్ ఫీల్డ్లో, మెడికల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో చాలా చేంజెస్ రావాలండి. గత ఒక 35 ఏళ్ళగా నేను మెడికల్ డిపార్ట్మెంట్ని చూస్తున్నానండి. నేను నా వాయిస్ ప్రజలందరూ వింటున్నారు. 30-35 ఇయర్స్గా నేను చూస్తున్నా. ఇప్పటికీ మనం పాత పద్ధతుల్ని అవలంబిస్తున్నామా? మరి ఇంత టెక్నాలజీ ఉన్నప్పుడు దీన్ని మనం ఉపయోగించుకోకుండా ఎందుకు ఇది పనిచేయటం లేదని మనం అసమర్థంగా ఎందుకు వెనక్కి వెళ్ళాలి ఈ మందు పనిచేస్తున్నప్పుడు? అంటే ఆ సిస్టంలో ఉండే ప్రక్రియలని, మెథడ్స్ని ఇంప్లిమెంట్ చేసుకొని మనం కూడా ఇంకా సొసైటీలో ముందుకెళ్ళాలి. ఈ డ్రగ్స్ యొక్క ఎఫికసీని చూపించేందుకు మనం ముందుకెళ్ళాలి. దానికి ప్రభుత్వం కూడా ముందుకు రావాలండి. ఈ రోజున ప్రభుత్వం ముందుకు రాందే ప్రైవేటు విద్యా సంస్థలు ఏం చేస్తాయండి? ప్రభుత్వం ముందుకొచ్చి పై అధికారులందరూ ముందుకొచ్చి వ్యవస్థలో ఉండే అవస్థలందరూ సక్రమంగా మార్పిస్తే మానవ వ్యవస్థ సక్రమంగా ఉంటుంది.
ఓకే.
అంతే కదండి. మరి మీరు ప్రూఫ్ ఉందా, ఎవిడెన్స్ ఉందా, ఎంత లెవెల్లో తగ్గుతుంది? షుగర్ అనగానే మీకు తెలిసిందేంటి? ఇటు 80 చూస్తున్నారు, ఇటు 110 చూస్తున్నారు. ఏంటండి ఇదంతాను?
హ్మ్.
అంటే అది తగ్గకూడదు, ఇది పెరగకూడదు.
హ్మ్.
ఒకటి హైపో అంటారు, ఒకటి హైపర్ అంటారు. మరి ఇది ఈ క్యాలిక్యులేషన్ ఎక్కడుంది?
హ్మ్.
అంటే వాతదోషంలో వస్తుందా, పిత్తదోషంలో వస్తుందా, కఫదోషంలో వస్తుందా, ఏ తత్వంలో ఎలా ఉంటుంది? మన ఆయుర్వేదం ప్రకారం ప్రమేహంలో వాడుతున్న రెఫరెన్స్ ఉంది. ప్రమేహం అంటే 20 రకాల్లో ఏది? మరి ఇక్కడ 2 రకాల ఈ రోజున ఈ నవయుగంలో 2 టైప్స్, టైప్ 1 టైప్ 2 మాత్రమే జువెనైల్ అని జనరల్గా, అంటే మొత్తమే 2 టైప్స్ ఆఫ్ డయాబెటిక్ కండిషన్స్ని ఎక్స్ప్రెస్ చేస్తున్నారు కదా.
హ్మ్.
ఇంకా 18 ఉన్నాయండి వెనకాల, ఇంకా 18 టైప్స్ ఉన్నాయండి. ఆ 18 టైప్స్లో ఎందులో పనిచేస్తుంది ఏంటంటే, అంటే శాస్త్రసమ్మతంగా మనకున్న రెఫరెన్స్ల ప్రకారం మనం వర్క్ చేసుకుంటూ వెళ్తే సమాజానికి మనం తోడ్పడతాం.
హ్మ్.
అసలు చేయకుండా ఉంటే మనం తోడ్పడమండి. కాబట్టి ఎదురు ప్రశ్న వేసినా మనం ముందుకు వెళ్ళాల్సిందే.
హ్మ్.
మీరు నాకు 250 ఉందండి, మీరు తగ్గిస్తారా అంటే ఫోన్ చేసి రేపు పొద్దున్న నాకు ఫోన్ చేస్తారు. మీరు వాడండి, వాడితే మార్పు తెలుస్తుంది. దీనిలో చెరుపు అయితే లేదు కదా, చెరుపు లేని ఎందుకు వాడరు? దీన్ని insulin plant అని కూడా అంటారు కొంతమంది.
ఓకే.
ఎందుకని? దీన్ని యాక్టివేట్ చేస్తుంది కాబట్టి.
హుహు.
ఇప్పుడు ఏ సైన్స్ ప్రకారం ఆ సైన్స్లో డిగ్రీలు ఇస్తున్నప్పుడు ఈ మెటీరియల్ మీరు తీసుకొని ఒరిజినల్గా వర్క్ చేయండి.
హ్మ్.
మీరు దీన్ని ఎక్స్ట్రాక్ట్ చేసి ఇథనాల్ ఎక్స్ట్రాక్ట్, మిథనాల్ ఎక్స్ట్రాక్ట్ చేస్తున్నారు. దానికి ముందు మీరేం చేస్తున్నారు? ర్యాట్స్లో చేస్తున్నారు, హ్యూమన్ బీయింగ్స్కి వస్తున్నారు. హ్యూమన్ బీయింగ్స్కి న్యాచురల్గా ఆయుర్వేదిక్లో డైరెక్ట్ రా మెటీరియల్ ఇస్తామండి.
హ్మ్.
దీన్ని తీసుకొచ్చి మోడర్న్లో ఏం చేస్తారంటే, ఒక విషయం తెలియాలని చెబుతున్నా, సమాజం మొత్తానికి తెలియాలి ఈ విషయం.
హ్మ్.
ర్యాట్స్ పైన వర్క్ చేస్తారు, ఇథనాల్ ఎక్స్ట్రాక్ట్, మరి బాడీ కేజ్ వెయిట్, ఒక మనిషి యొక్క ర్యాట్ యొక్క వెయిట్ చెక్ చేస్తారు, టైప్స్ చెక్ చేస్తారు. ఆ ర్యాట్ యొక్క వెయిట్ ప్రకారం ఆ ఎక్స్ట్రాక్ట్ని ఇస్తారండి. దాన్ని హ్యూమన్ బీయింగ్స్ కన్వర్ట్ చేసి మరలా హ్యూమన్ బీయింగ్స్కి ఇస్తున్నారు. కానీ మేము డైరెక్ట్గా అప్పుడు మీరు ఏమంటున్నారంటే it is having anti diabetic effect అని ఒక స్టేట్మెంట్ ఇస్తున్నారు.
హ్మ్.
నెక్స్ట్ ఇంకొక గ్రూప్ వాళ్ళు ఏమడుగుతారు, డైరెక్ట్ హ్యూమన్ బీయింగ్స్లో పనిచేస్తుందా అని అడుగుతున్నారు. కరెక్టే కదా మరి. నేనేమంటున్నా, మాకు రెఫరెన్స్ ఉంది, 16th సెంచరీలో నాకు రెఫరెన్స్ ఉందండి, ఇది diabetes, ప్రమేహం, మేహం పనిచేస్తుంది, నేను ఇచ్చా. డైరెక్ట్గా రా మెటీరియల్ ఇస్తున్నా నేను.
హ్మ్.
రిపోర్ట్ చూడండి, ఫాస్టింగ్ చూడండి, పోస్టులను చూడండి. మానవ సేవే మాధవ సేవ. విష్ణుమూర్తికి లక్ష్మీదేవికి మనం దండాలు పెట్టక్కర్లా.
హ్మ్.
పేషెంట్కి సేవ చేస్తే మానవ సేవే మాధవుడికి సేవ చేసినట్లు లెక్కే మనం శాస్త్రంలో అన్నారు. మరి ఇలాంటి సేవలు చేయాలి మనం. మరి అనుమానంతో వెనక్కి వెళ్ళామనుకోండి, అనుమానం పెనుభూతం అంటారు కదండి, అనుమానం పెనుభూతం అంటున్నారు.
హ్మ్.
మీకు అనుమానమే వద్దు, మనం మనం కాపాడుకోవాలి అంటే ఈ ప్లాంట్ని ఖచ్చితంగా. అంతేకాకుండా దీన్ని ఈ బ్రాంకియల్ ఆస్తమా, ఆస్తమా, లివర్ డిజార్డర్స్లో కూడా బాగా వాడతారు. అదే కాకుండా ఫారిన్ కంట్రీస్లో కొన్ని సందర్భాల్లో దీన్ని న్యూట్రియంట్గా కూడా వాడుతున్నారండి.
హ్మ్.
కొన్ని సందర్భాలు న్యూట్రియంట్గా కూడా వాడుతున్నారు. అంటే ఏ ఏ ప్రయారిటీ, వెయిటేజ్ లేకపోతే ఈ మూలికని ఇన్ని నర్సరీస్లో పెంచుతున్నారండి ఈ పూట. అవసరమేముంది? నేను చాలా సందర్భాల్లో చూసా, సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ డైరెక్ట్గా వచ్చి ప్లాంట్ కొనుక్కొని వెళ్ళి రోజు 4 ఆకులు తినేస్తున్నారు.
డైరెక్ట్గా తినొచ్చు అంటారా ఆకుల్ని?
తినచ్చండి, ఏమి కాదండి. ఏంటంటే మీ ముందే సడన్గా లో బీపీ రావటం అలా ఏం జరగదండి.
ఓకే.
కొంచెం తామ్రరసం ఉంటుంది, కషాయరసం ఉంటుంది, అటు విపాకం ఉంటుంది. అంటే ఆయుర్వేదిక్ సైన్స్లో వీళ్ళు కెమిస్ట్రీ ప్రకారం ఈ కెమికల్ కాంపౌండ్ ఇచ్చాము, ఇది పనిచేసి చెబుతారండి. కానీ ఆయుర్వేదంలో కూడా ఈ ప్లాంట్ ఇచ్చాము, diabetes పనిచేసని చెప్పాలి, అంతే మీరు చెప్పాల్సింది. కొన్ని వందల డిజర్టేషన్స్ విన్నాను, సీనియర్స్ చూశాను, వింటున్నాము. ఆయుర్వేదంలో ఇందులో ఒక కెమికల్ కాంపౌండ్ తీసి diabetes 200 ఉంది, 250 ఉంది, నేను ఇస్తా అంటే ఆ కెమికల్ కాంపౌండ్ పనిచేస్తుందా? నేను ఒక ఆయుర్వేదిక్ డాక్టర్ అయినా కూడా నేను ఈ విధంగా మీ ముందు సమాజంలో మాట్లాడుతున్నానంటే మీడియా ముందు కారణం ఏంటంటే కెమిస్ట్రీ వద్దు, అలా సైన్స్ వేరు, we will appreciate that science.
Okay.
మన టోటల్ రా మెటీరియల్ ఇచ్చానండి నేను మీకు ఇప్పుడు. అంటే రా మెటీరియల్ ఇస్తే ఏమవుతుందో నాకు తెలియాలి, మీకు తెలియాలి. అప్పుడు మీరే కాదు, సమాజంలో చాలామంది నన్ను ఇలా ప్రశ్నలు వేస్తున్నారు, సార్ అది కెమికల్, అందులో ఏ కెమిస్ట్రీ ఉంది, ఏ కెమికల్ కాంపౌండ్స్ ఉన్నాయని. That is why Ayurveda is history, today's generation is chemistry, when not known it is mystery.
Okay.
అంతే కదండి. మీరేమో నమ్మరు, డైరెక్ట్గా ఇవ్వరు, ఏదో ఒక నియమం పాటించాలి. మీరు కామెంట్ చేయటం కాదండి క్రైటీరియా, కాంప్లిమెంట్ ఇవ్వడం చాలా కష్టం అండి ఒక మనిషికి. ఒక వ్యక్తిని కామెంట్ చేస్తున్నాం, ఒక సిస్టమ్ని మీరు కామెంట్ చేస్తున్నారు అంటే ఇన్నేళ్ల బట్టి భారతదేశం రాజ్యాంగం ఇన్ని వేల మందికి అవార్డులు ఇస్తున్నారు, ఆ మందులు diabetes పైన పనిచేస్తున్నాయా పనిచేయట్లేదా? పనిచేస్తున్నాయి. అయితే అందులో గ్రేడ్స్ ఉంటాయండి. ఆ గ్రేడ్స్ ఏంటో తెలుసుకోకుండా ఇది ర్యాపిడ్గా పనిచేయదు, ఎన్ని గంటల్లో పనిచేసినా, ఎన్ని గంటలు వాడినా పనిచేయదు, ఎంత డోసు వాడినా పనిచేయదు అనే అలాంటి పదజాలాన్ని మనం వాడకూడదు. అంటే మన క్రైటీరియా ఏంటి, మన బ్లడ్ లెవెల్స్ ఎలా ఉన్నాయి, షుగర్ ఎలా ఉంది, ఫాస్టింగ్ ఎలా ఉంది, పోస్ట్ లంచ్ ఎలా ఉంది. కేవలం రీడింగ్ ఏమండి, రీడింగ్ ఇవాళ మీరు పెట్టారండి. రీడింగ్ లేని రోజుల్లో diabetes స్టేటస్ ఏంటండి అసలు నాకు అర్థం కాదు. నిన్న బీపీ 140 ఉన్నా కానీ బీపీ కాదుటండి. ఒకప్పుడు 120 ఉంటే బీపీ అని చెప్పేవారు దాటితే. ఇప్పుడు 130 దాటినా కానీ ఏమి కాదు, నథింగ్ టు వరీ అని స్టేట్మెంట్ ఇస్తున్నారు WHO వాళ్ళు ఇస్తున్నారండి ఈ రోజున.
ఓకే. అంటే ఏజ్ లిమిట్ పెడుతున్నారు కదా అంటారు దానికి.
అంటే కాదండి, శరీర తత్వంలో వాళ్ళు వందల మందిని చూసి చూసి కామన్ అయిపోయి అది కాదండి. 130కే బీపీ ట్యాబ్లెట్స్ వేసుకుంటే ఇంక మీ జీవితం చాలా ఉందండి. ఇంకా ఆ రేషన్ మాదిరిగానే ఈ మందులు అట్టలు కొనటం కూడా సరిపోతుంది. ఒక్కొక్కింటికి నెలకు 10,000 15 రూపాయలు మందులు కొంటున్నారండి.
అవును.
పైగా జనరిక్ మందులను నమ్మద్దు అంటున్నారు, కంపెనీ మందులనే నమ్మాలంటారు. సామాన్య మానవం ఎవరు ప్రజలు దృష్టిలో పెట్టుకోరు. అంటే మనం ఉన్నది ఎవరి కోసం?
కోటీశ్వరుల కోసం న్యాయం చేయాలి, పేదవాళ్ళకు కూడా న్యాయం చేయాలండి. అందరికీ న్యాయం చేయాలి కదా. మరి మందులు నమ్మరు అంటే మనం ఇచ్చే విధానం అంటే ఏ ఏ ఏ వైద్య విధానంలో మీరు మందులు తీసుకుంటే ఆ వైద్య విధానం యొక్క నియమానుసారం మీరు వైద్యం చేసుకోవాలండి. మీరు ఇక్కడ ప్రమేహం అని టైటిల్ తీసుకొని అక్కడికి diabetes 2 అని చెప్పి ఈ రీడింగ్ 250 అయింది, 300 ఉంది, పని చేస్తున్నా పని చేయదా అని అపోహలు తావులేదు.
ఓకే.
వాడితే తప్పనిసరిగా ఉంటుంది. తర్వాత కోల్డ్, కాఫ్, ఇషనోఫీలియా వాటిలో కూడా బాగా పనిచేస్తుందని. కంక్లూజన్లో ఈ మందు వాడటంలో ఏ స్టేజ్లో ఉపయోగం ఉంటుంది? తగ్గేది తగ్గది నెక్స్ట్ స్టేజ్ అండి. కనీసం మెయింటెనెన్స్ అవుతుంది, నెంబర్ 1.
ఓకే.
పాయింట్ నెంబర్ 2, కాంప్లికేషన్స్ వస్తాయి diabetes లో. డయాబెటిక్ కార్బంకర్స్ అని, డయాబెటిక్ ఫుట్ అని, తర్వాత రెటినోపతి అని, కిడ్నీస్ డ్యామేజ్ ఉంటుంది.
కిడ్నీస్. అవును.
ఇవన్నీ రాకుండా కొంతకాలం లైఫ్ని ఎక్స్టెండ్ చేయొచ్చండి. మరి అలాంటప్పుడు దీన్ని ఎలా వదులుతారండి? ఎవరైనా సరే టెస్ట్ చేసుకోవచ్చు. వరుసగా 10 రోజులు రోజుకు 4 ఆకులు చొప్పున తినేసి టెస్ట్ చేసుకుంటే తెలుస్తుందండి. ఎందుకంటే ఈ విషయాన్ని కూడా ఎందుకు చెప్తానంటే ఎవరు భయపడకూడదు ఈ మందు వాడటానికి. అయ్యో లో బీపీ వచ్చేస్తున్నాము, ఇప్పుడు మెట్ఫార్మిన్ వాడుతున్నారు మీరు, వీక్లీ రెగ్యులర్గా వాడుతున్నారు, ప్రైస్ తగ్గించండి, ప్రైస్ తగ్గించేసి దీన్ని డోస్ పెంచండి. బ్యాలెన్స్ అయిన తర్వాత దీన్ని పెంచుకుంటే సైడ్ ఎఫెక్ట్స్ రాకుండా ఉంటాయి కదా. అప్పుడు వాటి వల్ల ఏమవుతుందంటే ప్రోటీన్ సింథసిస్ బాడీలో బ్రేక్ అయిపోతుంటుందండి, మనిషి లీన్ అయిపోతారు బాగా. అందువల్ల దీన్ని వాడితే తప్పేమీ లేదు.